నమస్తే ఫ్రెండ్స్ నేను మీ శ్రావణి హర్ష వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇవాళ్ళ మన కథ ఆత్మాభిమానం కథని చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి వాన ఎడతెరిపి లేకుండా ఒకే విధంగా కురుస్తుంది ఉరుములు వస్తున్నాయి గడియారం రాత్రి పదకొండు గంటలు చూపిస్తోంది గదిలో ఒక పక్క చేప మీద సుందరమ్మ పడుకుంది ఆమెకు పరుపు మెత్తగా ఉంటే పడదు ఈ పక్క మంచంపై భానుమూర్తి పడుకున్నాడు అప్పుడే కరెంటు పోయింది వాళ్ళు ఉన్న గదిలో ఇన్వర్టర్ కనెక్షన్ లేదు మిగతా గదుల్లో మాత్రం ఆ సౌకర్యం ఉంది ఒక గదిలో పెద్ద కొడుకు కోడలు మరో గదిలో మనవళ్ళు పడుకునున్నారు సుందరమ్మకి ఉరుములు మెరుపులు అంటే భయం భానుమూర్తి నీకు ఉరుములంటే భయం కదా ఇక్కడికొచ్చి పడుకుంటావా అని అడిగాడు దానికి సుందరమ్మ ఆ భయం పోయిందిలండి బతుకే భయంగా ఉంది అంది ఆ మాటకి భానుమూర్తి నిట్టూర్చాడు నిజమే బయట అనుకూలంగా ఉన్నా అది వాళ్ళకి అనుకూలం కాదు అనుక్షణం క్షణం సంఘర్షణమే మరి ఎందుకు ఈ బతుకు బతకాలి అన్న ఆవేదన ఆ ఉదయమే ఏలూరులో ఉంటున్న నాలుగో కొడుకు ఇంటి దగ్గర నుంచి విజయవాడ పెద్ద కొడుకు ఇంటికి వచ్చారా ఇద్దరు గుమ్మంలో ఉండగానే కోడలు ఎల్లుండి కదా రావలసింది అప్పుడే పెద్ద కొడుకు కల్లోకి వచ్చేశాడా అంటూ ఒక్క విసురు విసిరింది లేదమ్మా చిన్నోడు పెళ్ళాం పిల్లలతో సెలవులు కదా అని వాళ్ళ అత్తగారింటికి వెళుతున్నాడు అందుకని అంటూ భానుమూర్తి వాక్యాన్ని పూర్తి చేయకుండానే మధ్యలో ఆగిపోయాడు ఏదో ఒకట్లెండి అని లోపలికెళ్ళిపోయింది పెద్ద కోడలు వచ్చిన గంటకు టీ ఇచ్చింది కోడలు గొంతుకలో పోసుకోలేనంత చేదుగా ఉంది అయినా అలాగే దిగమింగారా ఇద్దరు ఇచ్చింది బాగోలేదని వదిలేసినా బయట పారబోసినా ఆ ఇంటి నుంచి ఆ క్షణమే రోడ్డెక్కవలసి ఉంటుంది భానుమూర్తికి నలుగురు కొడుకులు కూతుళ్లు లేరు నలుగురు కొడుకులు మూడేసి నెలల చొప్పున తల్లిదండ్రులను చూడ్డానికి వంతులు వేసుకున్నారు మూడు నెలల తర్వాత వచ్చే మొదటి తేదీకి ఒప్పందం ప్రకారం ఆ ఇద్దరూ మరొకరి ఇంటికి అడుగు పెట్టాలి అది షరతు అటువంటిది రెండు రోజుల ముందే బీల్లేని పరిస్థితుల్లో పెద్ద కొడుకు ఇంటికి వచ్చేశారు వాళ్ళు ఆ రెండు రోజుల తేడాకే పెద్ద కోడలు వచ్చి రాగానే మాటల బాణాలు విసిరింది అటువంటి బాణాలు నాలుగిళ్లల్లోనూ వాళ్ళకి మామూలుగా అయిపోయాయి అయితే కొడుకుల కుటుంబాలు వీధిలో పడకూడదని నోరు నొక్కుని కన్నీళ్లు కుక్కుకొని జీవచ్చవాళ్ళ వాళ్ళు బ్రతుకుతున్నారు అసలు ఈ వంతులు వాటాలు భరించలేకపోతున్నారు నలుగురు కొడుకులు స్థిరపడ్డవాళ్లే అందరిలా కొడుకుల కోసం బ్రతుకంతా దారబోసిన చరిత్రే వాళ్లది ఒక నగరంలో చిన్న వ్యాపారంతో శ్రీకారం చుట్టి మంచి స్థాయి ఎదిగాడు భానుమూర్తి పిల్లలను తీర్చిదిద్ది పెళ్లిళ్ళు కన్నుల పండుగగా జరిపించాడు రాత్రి పన్నెండు దాటుతున్నా ఆ ఇద్దరికీ కంటి మీద కునుకు రావడం లేదు ఆస్తి సర్వస్వం నలుగురి కొడుకులకు పంచి చెయ్యడం వెర్రితనానికి పరాకాష్ట అనిపించింది అసలు వాళ్ళు పంచేదాకా ఊరుకుంటే కదా అదేమిటి మామయ్య గారు మేమెవరం కోడళ్ళమైనా కూతుళ్ళమైనా మేమే కదా మిమ్మల్ని అరి చేతుల్లో పెట్టి చూసుకుంటాం అంటూ ఒక కోడలు మీరు మా కను పాపలు అంటూ మరో కోడలు మిమ్మల్ని సరిగ్గా చూసుకోకపోతే మీ అబ్బాయిలు ఊరుకుంటారా మమ్మల్ని తన్ని తగిలేరు అంటూ తెలివితేటలు గుప్పిస్తూ ఇంకో కోడలు పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం మీకు ఆ భయం అక్కర్లేదు ఎవరిది వాళ్ళకి పంచిస్తే మాకు నిశ్చింతగా ఉంటుంది అంటూ చిన్న కోడలు ఇలా అందరూ అమృతాన్ని కలశాలతో నోట్లో పోసిన వాళ్లే కొడుకులు సరే సరి ఎక్కడా లయ తప్పకుండా పెళ్లాలకు తాళం వేస్తూ ముసిముసి నవ్వుల్ని మొఖాల నిండా వాళ్ళే పోనీలే ఎప్పటికైనా వాళ్లకేగా అనుకుని మొత్తం ఆస్తిని పంచిచ్చేశాడు భానుమూర్తి ఎటు పోయి ఎటొచ్చినా నగరంలో షాపు మాత్రం తన పేరు నుంచుకున్నాడు దానిమీద నెలకు పదిహేను వేల అద్దొస్తుంది అది తమ ఖర్చుల కోసం అని ముందు చూపుతో ఉంచుకున్నాడు ఆస్తులు పంచిన సంవత్సర కాలం వరకు కొడుకులు కోడళ్ళు పద్ధతిగానే ప్రేమతో చూసుకున్నారు అనిపించింది అలా పద్ధతిగా ఉన్నారు అన్న సమయంలో ఓ రోజు పెద్ద కొడుకు ఇంటి దగ్గర మూడో కొడుకో మాట అన్నాడు సంక్రాంతి పండుగ కారణంగా భానుమూర్తి కుటుంబ సభ్యులంతా విజయవాడలోనే ఉన్నారు అప్పుడు నాన్నగారు నగరంలో ఆ షాపు మాత్రం మీకెందుకు అందరం మిమ్మల్ని బాగానే చూసుకుంటున్నాం కదా అన్నాడు నిజమేనండి అసలే మీకు దాన ధర్మాలు ఎక్కువ ఎవరైనా ఆపదలో ఉంటే హామీలు ఇచ్చేస్తూ ఉంటారు మీ దసలే జాలిగల గుండె ఆ షాపు మీ పేరుతో ఉండడం అంటూ తమ్ముడు అభిప్రాయానికి వత్తాసు పలికాడు రెండో సుపుత్రుడు అయితే కోడళ్లకు ఒక అనుమానం ఉంది దూరపు బంధువైన ఓ పేదింటి పిల్లకు భానుమూర్తి కాళ్ళు కడిగి మరీ పెళ్లి చేశాడు చివర్లో ఆ పిల్లకి ఆ షాపు రాస్తారేమోనన్న భయం ఉంది ఆలన పాలన కొడుకుల నుంచి కోడళ్ల నుంచి బాగానే ఉందన్న నమ్మకంతో అది కూడా అమ్మేసి ఆ డబ్బు నలుగురికి పంచిచ్చేశాడు గుట్టుగా కొద్ది సొమ్ము మాత్రం ఎవ్వరికీ తెలియకుండా ఒకచోట దాచాడు అదిగో అక్కడ నుంచి మొదలైంది అసలు కదా తీరా యావదాస్తి కొడుకులకు పోసాక నెత్తిమీద కుంపటొచ్చి పడింది ఆ స్తంత గుంజుకొని పొమ్మనలేక పొగపెట్టే పరిస్థితి దాపురించింది ఆ రాత్రివేళ మంచం మీద అటూ ఇటూ దొర్లుతున్న భానుమూర్తికి అదే వేదన సుడులు తిరుగుతోంది కింద చాప మీద పడుకున్న సుందరమ్మకు అదే బాధ ఆవహించింది ఎలా తెల్లారుతుందో తెలీదు ఓ పక్క వర్షం ఇంకా కురుస్తూనే ఉంది రాత్రి బాగా తాగొచ్చి కొడుకు ఇంకా పక్క మీద నుంచి లేవనే లేదు అలా మూడు నెలల ముచ్చట పూర్తయింది ఒప్పందం ప్రకారం రెండో కొడుకింటికి అడుగు పెట్టాలి ఆ రోజు ఇద్దరు నెల్లూరుకి ప్రయాణమయ్యారు రెండో కొడుకు నెల్లూరులో ఉంటున్నాడు నిజానికి వాళ్ళు రేపు బయలుదేరాలి కానీ పెద్ద కోడలు ఒకరోజు ముందే వాళ్లకు తుఫాను హెచ్చరికలు జారీ చేసింది రేపటి నుంచి విపరీతంగా వర్షాలట తుఫాను ముందుకు వచ్చే ప్రమాదం ఉందంటున్నారు ఆలోచించండి మరి ఈరోజు బయలుదేరితే మంచిదేమో అంటూ తెచ్చిపెట్టుకున్న హితవాక్యాలతో వాళ్ళని అప్రమత్తం చేసింది ఆకాశం కేసి చూస్తూ అవునమ్మా నువ్వన్నదే నిజమే మా మేలుకోరే చదువుతున్నావు అన్నాడు భానుమూర్తి సహనాన్ని తెచ్చిపెట్టుకుంటూ పక్కనే ఉన్న పెద్ద కొడుకు కొంచెం చాదస్తం తగ్గించుకోండి కాలంతో పాటే మనము మారుతూ ఉండాలి అంటూ అన్నాడు వాళ్ళు వెళ్ళేటప్పుడు సుందరమ్మ కొడుకు చెప్పిన సలహాకు నవ్వుకుంటూ అదోలా భానుమూర్తి వైపు చూసింది ఆటోలో ఇద్దరు వచ్చారు బస్సులో పక్కపక్కనే కూర్చున్నారు నెల్లూరు చేరేసరికి మధ్యాహ్నం మూడు గంటలయ్యింది రెండో కోడలు గుమ్మం దగ్గర నిలబడి కుళాయి దగ్గర కాళ్ళు కడుక్కుంటున్న అత్తామామల్ని గమనించింది ఆయాసంగా ఉండటంతో వాళ్ళు వచ్చి బయట ఉన్న కుర్చీలో కూర్చున్నారు ఏమిటి ఒకరోజు ముందే వచ్చేశారు బావగారు వాళ్ళు ఏదైనా ఊరెళ్ళారా వెటకారం జోడించి అంది రెండో కోడలు ఉన్నారమ్మా వాతావరణం గురించి పదే పదే వార్తలు వస్తుంటే ఎలా ఉంటుందో ఏమిటో అని ముందే వచ్చేశాం అంది సుందరమ్మ బాధని లోన అణుచుకుంటూ ఆ ఆకలిగా లేదమ్మా ఏవో పళ్ళు బిస్కెట్లు తినేశాం వంట ప్రయత్నాలు ఏమీ చెయ్యకు అన్నాడు ముందుచూపుతో భానుమూర్తి బ్రతికించారు ముసలోళ్ళు అనుకుంది రెండో కోడలు అప్పుడే కంప్యూటర్ గదిలోంచి బయటకొచ్చాడు రెండో కొడుకు రేపొస్తారనుకున్నా నాన్న అన్నాడు అలాగే రావాలి బాబూ కానీ తుఫాన్ అంటున్నారు ఈ విషయంలో మాత్రం ముందే మేల్కొన్నాం అన్నాడు భానుమూర్తి కుర్చీలోంచి లేచి బరువుగా లగేజీతో లోపలికి ప్రవేశించారు ఇద్దరు ఆ వయసులో వాళ్ల ఇబ్బందిని గమనించి అటు కోడలు కానీ ఇటు కొడుకు గానీ ఆ లగేజీని అందిపుచ్చుకోలేదు ఆ పక్కనే మనవళ్ళు క్యారమ్స్ ఆడుతూ కనిపించారు నాయనమ్మను తాతయ్యను వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు లోపలికి వెళ్ళేసరికి హాల్లో వియ్యంకుడు ఉయ్యాల్లో కనిపించాడు వియ్యపురాలు టీవీ చూస్తోంది జీడిపప్పు బద్దలు నోట్లో వేసుకుంటూ భానుమూర్తి దంపతులు వాళ్ళిద్దరినీ పలకరించారు ఏదో మర్యాద కోసం టీ ఇచ్చింది కోడలు టీ కంటే కడుపులో ఇంత తిండి పడితే మంచిది అనిపించింది సుందరమ్మకు ఇద్దరి కడుపుల్లో నకనకలాడుతుంది కానీ ఏం చేస్తాం బయట పదార్థాలు ఏమీ తినే అలవాట్లు ఆ ఇద్దరికీ లేవు బస్సులో మాత్రం రెండు మూడు బిస్కెట్లు తిని నీళ్లు తాగారు రాత్రి మాతో పాటు టిఫిన్ తింటారు కదా రెండో మాటకు అవకాశం ఇవ్వకుండా మాట్లాడింది కోడలు భానుమూర్తికి ఆత్మాభిమానం పాలు ఎక్కువ ఎవ్వరిని నొప్పించకూడదనే మనస్తత్వం మీతో పాటే మేము అన్నాడు భానుమూర్తి నిజానికి ఆ ఇద్దరికీ ఆ రాత్రి ఇంత అన్నం తినాలనుంది కానీ ఏం చేస్తాం అని మనసులో సర్ది చెప్పుకున్నారు భానుమూర్తి దంపతులు రాత్రి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు అప్పటికే కొడుకు పేకాట క్లబ్కి వెళ్ళిపోయాడు కోడలు బొంబైరవ ఉప్మా వడ్డించింది పాటు మైసూరు బజ్జీలు ఈ రెండు ఆ పాత సామాన్ వాళ్లకు పడవు రెండో కోడలు అత్తమామలకు పెట్టిన పేరు పాత సామాన్లు రాత్రి వేళల్లో ఆ రెండు పదార్థాలు ఇబ్బంది పడతాయని వాళ్ళ అనుభవం అందులోనూ ఇద్దరు ఏడు పదులు దాటిన వాళ్ళే తింటే ఒక ఇబ్బంది తినకపోతే మరో ఇబ్బంది అయినా ఆకలితో ఉన్నారేమో ఏదో కొద్దిగా కడుపులో పడేశారు కొన్ని రోజులు గడిచాక కోడలు ఒక మాట అంది పని మనిషి సరిగ్గా రావడం లేదు మీకు తెలుసుగా ఎవరి పనులు వాళ్ళు చేసుకునే పరిస్థితులు వచ్చాయి అయినా ఒక మనిషికి మరొక మనిషి ఉంటే ఇబ్బంది అంటూ రాగాలు తీస్తూ అసహనం వ్యక్తం చేసింది ఆ కోడలు అందులోని ధ్వని ఇద్దరూ గ్రహించారు ఇద్దరూ ప్రపంచాన్ని సమాజాన్ని వర్తమానాన్ని చదువుతున్న వాళ్ళే ఒడ్డు చేరాక తెప్ప తగలేసే కథలు ఎన్నో వాళ్లు విన్నారు సర్లే అమ్మా నువ్వు మాత్రమే ఏం చేస్తావులే ఆ పనులేవో నేను చేస్తానులే అని డెబ్బై ఏళ్ల సుందరమ్మ అనడమే కాదు అలాగే చేసింది ఆ ఇంట్లో మనసు చంపుకొని ఎలాగైతే ఆ వృద్ధ దంపతులు మూడు మాసాలు గడిపేశారు ఆ రోజు మళ్ళీ మరొక కొడుకు ఇంటికి రేణిగుంటకి ప్రయాణం ఆ ముందు రోజే తీవ్రంగా ఆలోచించారు ఏమిటి వంతులు అని మనుషుల్లా బ్రతకలేకపోతున్నామని బాధపడ్డారు చివరికి ఆ వృద్ధ దంపతులు ఒక నిర్ణయానికి వచ్చారు మూడో కొడుకుకి ఫోన్ చేశారు మీ అమ్మ నేను రేణిగుంట రావడం లేదు ఎవరో తెలిసిన వాళ్ళు తీర్థయాత్రలకు వెళుతున్నారు వాళ్లతో పాటు మేం కూడా వెళుతున్నాం ఎప్పుడొస్తామో తెలియదు ఈ సంగతి మీ సోదరులకు చెప్పు అంటూ క్లుప్తంగా మాట్లాడేసి ఫోన్ జేబులో పెట్టుకున్నాడు భానుమూర్తి మంచిది నాన్నగారు అంతకంటే కావలసిందేముంది ఈ వయసులో అంటూ అక్కడే ఉన్న భార్య వంక చూశాడు మూడో కొడుకు నవ్వుతూ నా కొడకల్లారా అని ఎక్కడో విన్న డైలాగ్ గుర్తుకొచ్చింది ఆ సమయంలో భానుమూర్తికి కోడలికి రెండో కొడుక్కి యాత్రలకు వెళుతున్నామని ఒకే ఒక మాట చెప్పేసి ఆ గుమ్మం దాటారా ఇద్దరూ వెళ్ళొస్తామని అనలేదు భానుమూర్తి మరోసారి అబద్ధం ఆడాడు తీర్థయాత్రలు అని సుందరమ్మను తీసుకొని భానుమూర్తి నేరుగా ఒక ఊరు చేరుకున్నాడు ఆ ఊరికి నలభై కిలోమీటర్ల దూరంలో ఒక పెద్ద నగరం ఉంది ఆ నగరంలోనే వ్యాపారవేత్తగా అంచెలంచెలుగా ఎదిగి భానుమూర్తి శ్రీమంతుడయ్యాడు పిల్లలందరూ వేరువేరు వృత్తుల్లో స్థిరపడ్డాక ఆ నగరంతో పదిహేనేళ్ల క్రితమే సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి వ్యాపారం కూడా దెబ్బతినింది అప్పటినుంచి కొడుకుల దగ్గరే వంతుల వారీగా భార్య తను బ్రతుకుబండిని భారంగా ఈడ్చుకుంటూ వస్తున్నారు చేరుకున్న ఆ ఊరిలో ఒక వృద్ధాశ్రమం ఉంది అంకిత భావంతో పనిచేస్తున్న సేవా సంస్థ అది రాష్ట్రంలో ఆ సంస్థకు ఎనలేని గుర్తింపు లభించింది ఎవ్వరూ పట్టించుకోని స్థితిలో చేరుకున్న వృద్ధులకు ఆ ఆశ్రమం ఒక సంజీవని సత్యసాయి వృద్ధాశ్రమం పేరుతో చాలా కాలం క్రితం భారీ విరాళాలతో ఆ సేవా సంస్థ ఆ ఊరిలో ఆవిర్భవించింది భానుమూర్తి తన భార్యతో సహా ఆశ్రమంలో చేరాడు ఆశ్రమ నిర్వాహకులు ఆయన పేరు విన్నాక ముక్కు మీద వేలేసుకున్నారు ఈయన ఈయనకి ఈ పరిస్థితా అంటూ సానుభూతి వ్యక్తం చేస్తూ ఎంతో బాధపడ్డారు అలా ఆశ్రమంలో తాము దలదాచుకుంటున్న సంగతి ఎవ్వరికీ చెప్పొద్దని భానుమూర్తి నిర్వాహకులను కోరాడు కొన్ని రోజులు గడిచాయి సుందరమ్మ పక్కనే మరో వృద్ధురాలి మంచం ఉంది ఆమె కూడా బాగా బతికి చెడ్డది ఎక్కడో దూర ప్రాంతాల నుంచి రెండేళ్ల క్రితమే ఆమె ఆశ్రమానికి వచ్చింది పేరు సుబ్బలక్ష్మి సుబ్బలక్ష్మి ముక్కుసూటి మనిషి బాగా చదువుకుంది సుందరమ్మకు ఆమెకు మధ్య స్నేహం ఏర్పడింది ఒకసారి ఆ ఇద్దరూ మాటల్లో ఉండగా ఆ సమయంలో భానుమూర్తి అక్కడే ఉన్న పూలతోటలో కూర్చుందామని వెళ్ళాడు వదిన గారు ఎవ్వరూ లేని వాళ్ల విషయం వేరు కానీ మీకు అందరూ ఉండి ఇదేమిటి ఏదోలా సర్దుబాటు చేసుకుని కొడుకుల దగ్గర గడిపేయలేకపోయారా అంది సుబ్బలక్ష్మి సుందరమ్మతో నా మాట ఎలా ఉన్నా ఆయన ఉండలేరు వదిన గారు ఆత్మాభిమానం ఎక్కువ పాపం అక్కడికి సహనంతో అన్ని భరించారు చివరికి ఆ మాటలకు ఆ చేష్టలకు తట్టుకోలేకపోయారు ఉన్నదంతా ఊడ్చిచ్చేశారుగా గట్టిగా నిలదీసి వీధుల్లోకి లాగలేకపోయారా సుబ్బలక్ష్మి అంది ఎందుకులేండి పలానా వారి పిల్లలు అంటారు అందుకే మేము ఆత్మాభిమానంతో నోరు మూసుకున్నాం అంది సుందరమ్మ వయసున్నప్పుడే అయినా వాళ్ళ ఆసరా కావాలి అయినా ఇదేమిటండి కొడుకులు గొడ్డళ్ళుగాను కోడళ్ళు కొడవళ్ళుగాను తయారయ్యారు అంది సుబ్బలక్ష్మి రేపటి రోజులు ఇలా ఉండవులేండి ప్రభుత్వాలు దీనిపై శ్రద్ధ తీసుకుంటాయి తల్లిదండ్రులను పట్టించుకొని సంతానానికి గట్టి శిక్షలే ఖరారు చేస్తాయి అంటూ సుబ్బలక్ష్మి మాట్లాడింది రేపటి రోజులు ఎలా ఉన్నా ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం కదా వదినగారు అంది సుందరమ్మ అంటూ కన్నీళ్లు పెట్టుకుంది ఆ కన్నీళ్లు తుడిచింది సుబ్బలక్ష్మి ఆయనకు ఎక్కడా లేని ఆత్మాభిమానం పూర్తిగా దానితోనే బతుకుతున్న మనిషి ఆయన ఎవ్వరి ఇంటి దగ్గర చెయ్యి కడగరు ఒకవేళ కడిగినా ఏదో ఒక రూపంలో వాళ్లకు ముట్ట చెప్పందే గడప దాటరు అలాగే జీవితం గడిచింది ఆయన తినే మెతుకు మీద ఏదో విధంగా ఆయన పేరుండాలి అంది సుందరమ్మ చనువుగా ఒక మాట అడుగుతాను ఏమీ అనుకోరుగా అంది సుబ్బలక్ష్మి దాందే ఉంది అడగండి అంది సుందరమ్మ అసలు నేను ముక్కుసూటి మనిషిని దానివల్లే నేను అందరికీ దూరమై ఇక్కడికి వచ్చాను మీరు ఆత్మాభిమానం అంటున్నారు మీరు ఇక్కడ తినే మెతుకుల మీద మీ పేరు ఉందంటారా అంది సుబ్బలక్ష్మి సుందరమ్మ చిన్నగా నవ్వింది ఇలా రండి అంటూ సుందరమ్మ సుబ్బలక్ష్మిని పక్కకు తీసుకెళ్ళి ఇది చదవండి అంటూ ఆమె ఏదో బోర్డు చూపించింది ఆ వృద్ధాశ్రమానికి విరాళంగా పది లక్షలు ఇచ్చిన దాతల పట్టికలో మొదటి పేరు ఏ భానుమూర్తి అనుంది ఏమీ అర్థం కాక సుబ్బలక్ష్మి సుందరమ్మ కేసు చూసింది అవునండి అది ఆయన పేరే ఎప్పుడూ దాన ధర్మంలో ముందుండేవాడు వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విస్తరిస్తున్న రోజుల్లో మీ అన్నయ్య గారు ఆశ్రమానికి ఇచ్చిన విరాళం ఇది అంతెందుకు ఇక్కడికి వచ్చాక కూడా దగ్గరున్న సొమ్ములోంచి చాలా వరకు మళ్ళీ ఆశ్రమానికి ఇచ్చేశారు కొంత సొమ్ముతో మళ్ళీ వ్యాపారం ప్రారంభించారు ఆ వ్యాపారంలో వచ్చిన లాభాల్లోంచి నెల నెల ఈ ఆశ్రమానికి డబ్బులు ఇస్తూనే ఉన్నారు ఓపికన్న నాళ్లు డబ్బుతో పాటు చేతనైన సాయం ఈ ఆశ్రమంలో అందరికీ చేయడం కోసం మేమిద్దరం ఇక్కడే ఉంటున్నాం అని చెప్పింది సుందరమ్మ విత్తరపోయిన సుబ్బలక్ష్మి ఇంటి పేరు ఏ అంటే ఆత్మాభిమానమా అంటూ పులకించిన హృదయంతో రెండు చేతులు జోడించింది కొన్ని నెలల్లోనే భానుమూర్తి వ్యాపారం మళ్ళీ మూడు పువ్వులు ఆరు కాయలుగా విస్తరించింది నలుగురు కొడుకులు డబ్బు మీద ఆశతో తల్లిదండ్రులను వెతుక్కుంటూ ఆశ్రమానికి వచ్చారు నాన్న తప్పైపోయింది మమ్మల్ని క్షమించండి మీరు మాతో వచ్చేయండి అని అడిగారు ఆ కొడుకులు ఆ రోజు భానుమూర్తి కొడుకులను ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడారు ఒకసారి మీ మాటలు నమ్మి ఉన్నదంతా రాసిచ్చి మీ చేత చీ చా అనిపించుకుంటూ మీ షరతులకు తలోంచి మూడు నెలలు ఒక్కొక్కళ్ళ ఇళ్లల్లో ఒక్కొక్కళ్ళ ఇంటికి తిరుగుతూ మీరు అసహించుకున్నా ఈసడించుకున్నా తల వంచుకునే బ్రతికాం మళ్ళీ అలాంటి బ్రతుకు మాకు అవసరం లేదు నాకున్నంతలో నలుగురికి సహాయపడుతూ ఆనందంగా బతుకుతున్నాను ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని నమ్మి మీ నలుగురు ఇళ్లకు తిరిగే ఓపిక మాకు లేదు రేపు మీ కొడుకుల వల్ల మీకు ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఖచ్చితంగా ఈ ఆశ్రమానికే రండి మీకోసం కూడా నేను ఈ ఆశ్రమానికి విరాళం ఇచ్చాను కానీ మాకు వచ్చిన ఈ పరిస్థితి మీకు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నారు భానుమూర్తి గారు నలుగురు కొడుకులు తండ్రి మాటలు కొరడా దెబ్బల్లా మనసుకు తగులుతూ ఉంటే చేష్టలుడికి చూస్తూ ఉండిపోయారు ఇదండి ఈరోజు కథ ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి అంతవరకు సెలవు